ఇప్పుడు వేసేదేంటి? నాటుకోడా?
ఇది నాటుకోడి.
ఆహా, గారెల్లోకి నాటుకోడి.
తీస్తున్నాను.
మళ్ళొకసారి భోగి శుభాకాంక్షలు. వాళ్ళని ఒకసారి చూడు.
ఇలా పొద్దు పొద్దున్నే ముగ్గులు వేస్తూ అలా కలర్స్ దిద్దుతూ మా భోగి పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. మా ఇంట్లో ఉన్న పిల్లలందరితో కలిసి ఇలా ముగ్గులు వేస్తుంటే ఎంతో హ్యాపీ అనిపించింది. నిజంగా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలందరూ కూడా. ఇలా కొంచెం ఎంకరేజ్ చేస్తే చాలు అలా అల్లుకుపోయే పిల్లలు అనమాట. ఇలాంటివన్నీ అప్పుడప్పుడు నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి మన సాంప్రదాయాలన్నీ తెలుస్తూ ఉంటాయి. ముగ్గులు వేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా భోగి మంటలే, అది కూడా చూద్దాము.
మరి
గోదావరి స్టైల్లో sankranthi పండుగ ఎలా ఉంటుందో చూద్దాము. ఎందుకంటే ఇటువైపు Rajahmundry, east Godavari, west Godavari side రావడం నాకు కూడా ఫస్ట్ టైం అనమాట. సో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉండడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము. మరి ఇక్కడ పద్ధతులు సాంప్రదాయాలు అన్నీ కూడా నాకు కొత్తే. మేము ఇలా ముగ్గులు వేసుకుంటూ బిజీ అయిపోయాము. వాళ్ళేమో పిడకలతో తయారు చేసిన దండలు ప్రిపేర్ చేస్తున్నారనమాట అందరికీ. అవి పిల్లలందరూ కూడా మెళ్ళో వేసుకొని భోగి మంటల వరకు నడుచుకుంటూ వెళ్ళాలట. సరే చూద్దాము.
గట్టిగా గట్టిగా మళ్ళొకసారి భోగి శుభాకాంక్షలు.
ఇది వీడియో వచ్చింది, ఇప్పుడు ఫోటో తీస్తున్నాను.
అందరు చెప్పట్లేదు.
గట్టి చెప్పండి, చెప్పండి రా పిల్లలు.
లేకపోతే కింద స్టెప్స్ మీద నిలబడి చిన్న
గుడ్ గర్ల్.
అయ్యో తలస్నానం చేసినట్టున్నారు
పిల్లల్ని,
ఆగండి, ఇగో
పాపం మళ్ళీ.
చిన్న పిల్లల్ని కింద స్టెప్ మీదకి రండి.
చిన్న పిల్లలు కింద స్టెప్, మీ పెద్దలు పైన. రేయన్ షాట్ నిలబడి నాన్న, ఏమి కింద దిగు, డింపుల్ నువ్వు కింద దిగు,
ఏమి కింద దిగు నువ్వు, డింపులు నువ్వు దిగు, మీరు పైన నిలబడి.
మీరు పైన నిలబండి.
ఇంకో రెండు స్టెప్స్ దిగవచ్చు మీరు, ఇంకోటి దిగవచ్చు, ఇంకోటి దిగవచ్చు మీరు.
చెప్పండి.
కాదు, మేకల్ని బలి ఇచ్చేటప్పుడు దండలేస్తా.
ఇక్కడ ఉన్న బుడ్డోళ్ళందరూ లైన్గా దండలు పట్టుకొని వస్తున్నారు. కానీ వీళ్ళకి ఇది ఎందుకు వేసుకుంటున్నావు ఏంటి అనేది అసలు ఒక్కళ్ళు కూడా తెలీదు. నేను అడిగితే నాకు తెలియదు నాకు తెలియదు అని చెప్తున్నారు.
అదేంటి తెలీదా నీకు? ఏమికా నీకు తెలుసా అదేంటి? నీ చేతిలో ఉన్నదేంటి తెలీదా? అయ్యో,
భోగి మంటల్లో వేయడానికి సహజంగా ఆవు పిడకలు, అలాగే పాత వస్తువులు, పెద్ద పెద్ద కర్రలు ఇలాంటివి వేస్తూ ఉంటారు. ఈ భోగి మంటలు ఇక్కడ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కలిసి సెంటర్లో వేసుకుంటారట రోడ్డు దగ్గర. సో అక్కడికైతే నడుచుకుంటూ వెళ్తున్నాము.
Hi bye.
ఈ భోగి మంటల్లో ముఖ్యంగా ఆవు పిడకలు, అలాగే ఇంట్లో ఉన్న పాత వస్తువులు వేస్తూ ఉంటాం కదా. ఎందుకు అంటే మనలో ఉన్న పాత ఆలోచనలు, చెత్త ఆలోచనలను బయటికి తీసివేసి మళ్ళీ పాజిటివ్నెస్తో మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసేదే ఈ భోగి పండుగట.
మీరే విసరాలి, అలా విసరండి.
అంతేకాకుండా ఈ మకర సంక్రాంతికి సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంకు ప్రయాణిస్తాడట. సో అందువల్ల కొంచెం ఎండలు ఎక్కువ అవుతాయని చెప్తారు. ఈ విధంగా పిల్లలందరూ తెచ్చిన ఆ పిడకల దండలన్నీ కూడా భోగి మంటల్లో వేసేశారనమాట. కొంచెం ఆ తెల్లగా బూడిద కనిపిస్తుంది చూడండి, అది తీసుకొని బొట్టులా పెట్టుకుంటున్నారు.
అన్న సరిగా ఏమీ ఇలా ఇట్లా వేయాలి, అంతా ఇట్లా వేస్తే బాగా వచ్చేది.
ఈ విధంగా మంట వచ్చిన తర్వాత ఒక రౌండ్ ప్రదక్షిణ అయితే చేస్తున్నారనమాట. ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదట. అగ్నికి ప్రదక్షిణ ఎప్పుడైనా కూడా మనకు ఒక పాజిటివ్నెస్ని ఇస్తుంది. సో ఇంతటితో ఇక్కడ భోగి మంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. మరి ఇక్కడి నుంచి అయితే మేము ఇంటికి వెళ్ళిపోయి టిఫిన్ చేసుకొని అక్కడ నుండి ఇస్కాన్ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. అదేదో సినిమా అండి, నాకు పేరు గుర్తు రావట్లేదు. ఒకే కారులో గుంపుగా ఎంతమంది వచ్చామన్నమాట. ఆ సినిమాలో కూడా అంతే, దిగుతూనే ఉంటారు వస్తూనే ఉంటారు. అలా వచ్చాము. ఇస్కాన్ టెంపుల్ దిగ్గానే చాలా కలర్ఫుల్గా చాలా బాగా అనిపించింది. రోడ్డు పక్కనే పక్కనే గోదావరి బ్రిడ్జ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్దాము. ఈరోజు అన్నీ చూసేయాల్సిందే.
దిగండి, ఇస్కాన్ టెంపుల్ వచ్చింది. అరే ఇక్కడ కూడా భోగి మంట వేసారా? వేసుకో.
కారు ముందర పెడతా, ఇక్కడ కాదు.
ఓకే.
ఇది అవసరం లేదు.
ఏది
బయట చెప్పులు వదిలేసి లోపలికి వెళ్దాము. లోపలికి రాగానే పక్కనే గోశాల, భలే బాగుంది. ఇక్కడ ఆవులకి మనం ఫీడ్ చేయొచ్చంట. సో నెక్స్ట్ వెళ్ళేటప్పుడు చూద్దాము.
ఎక్కడుంది?
మా బుడ్డదానికి పిల్లి పిల్ల కనిపించిందంట.
పచ్చింది అది.
దీనికి పిల్లిలంటే పిచ్చి, అదేంటో మరి. ఇక్కడ దేవుడి దర్శనానికి పైకి వెళ్ళాలి అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము.
ముందు ఎక్కండి.
పైకి వచ్చాం కదా, చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసేసి చూసినట్టుగా ఉంటుంది ప్రాంగణం అంతా. సో అలా తిరిగేసి లోపలికి వెళ్దాము. మరి ఆలయం చుట్టూ కూడా ఏమేమి ఉన్నాయి, ఎలా ఉందనేది ఎక్స్ప్లోర్ చేయాలి కదా. సో ఇలా కార్నర్ మండపాల్లో చిన్న చిన్న అవతార మూర్తులను అయితే పెట్టారు. అబ్బో, మేము గుడికి వచ్చేటప్పటికి మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. ఎండకి మొహాలు మాడిపోతున్నాయి. అదిగో చూడండి, మా పిల్ల దయ్యాలకి అక్కడ వాటర్ రైడ్స్ పార్క్ కనిపించింది. ఇంకొకటే గొడవ మొదలుపెట్టేశారు వెళ్ళిపోదామని. వెళ్ళిపోదామంటే మనం ఎందుకు వదులుతాం, మనం వదలం కదా, వాళ్ళని కూడా చుట్టూ తిప్పిస్తున్నాం అనమాట. నాకు వీడియో తీయడానికి మొబైల్ పట్టుకొని పట్టుకొని హ్యాండ్ పెయిన్ వచ్చిందనమాట. మా లవ్లీకి ఇచ్చేసా, ఎందుకంటే వాటర్ రైడ్స్ గురించి మర్చిపోతుందని చెప్పి వీడియో తీయడంలో బిజీ అయిపోతుందని ఇచ్చేశాను.
నుంచో.
ఆలయంలోని ధ్వజస్తంభం అండి. మరి ధ్వజస్తంభంలో ముక్కోటి దేవతలు ఉంటారంటారు కదా, సో మనం నమస్కరించుకొని వెళ్ళిపోదాము. దర్శనం అయిపోయింది. కింద గోశాల ఆవుల దగ్గరికి అయితే వచ్చేసాము. మరి గ్రాస్ తీసుకోమని చెప్పారనమాట. మనం ఏది బయట నుంచి తీసుకెళ్లి కూడా ఫీడ్ చేయకూడదు. వీళ్ళు గ్రాస్ ఇస్తారు 10 రూపీస్కి. మనం అది తీసుకొని ఇక్కడ ఫీడ్ చేయొచ్చు. ఇక్కడ నల్లగా రెండు బుజ్జి ఆవులు కనిపిస్తున్నాయి కదా, వీటిని కపిల గోవులు అంటారు. ఇంక ఇక్కడ ఇది అయిపోతేనే నెక్స్ట్ గోదావరి బ్రిడ్జ్ అనమాట. అలా వెళ్ళేసి బోటింగ్ చేసొద్దాము.
ఆ బ్రిడ్జ్ మునిగితే రాజమండ్రి మునిగిపోయినట్టు. Wait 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 wait. నేను ముందుకు పెడతాను, మీరు దిగండి అమ్మా.
గోదావరి గట్టు వచ్చేసింది.
అది దిగండి అమ్మా,
మరి గోదావరిని చూడగానే ఒక్కసారిగా సాంగ్స్ అన్ని కూడా తన్నుకొస్తున్నాయి అనమాట. గోదావరి మీద చాలా సాంగ్స్ ఉన్నాయి కదా.
దిగండి దిగండి.
గోదావరి మీద మీ ఫేవరెట్ సాంగ్ ఏంటో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఇక్కడే పెడతావుగా కారు. గోదావరి బ్రిడ్జ్.
గోదావరి గట్టు పైన చిన్నారి చిలక ఉందా. ఇక్కడ చిలకల కంటే కూడా గోదావరి గట్టు మీద ఈ బ్రిడ్జ్ మీద ఎక్కువ బోట్లే ఉన్నాయి. స్పీడ్ బోట్లని, నార్మల్ బోట్లని.
అదిగో కనిపించేది వచ్చేసి బోటింగ్ అన్నమాట. ఇక్కడ నుంచి బోట్స్ వెళ్తాయి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారా, ఇది స్పీడ్ బోట్. 6 మెంబర్స్ ఉన్నారు, అంటే 6 మెంబర్స్ ని ఎక్కించుకుంటారు. మనం టికెట్స్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇదంతా కూడా ఏపీ టూరిజం వాళ్ళది. ఇదంతా కూడా బ్రిడ్జ్. అక్కడ మీకు కనిపిస్తుందా? ఇదిగోండి బోట్ వెళ్తుంది. నేను ఇంకొంచెం జూమ్ చేస్తాను చూడండి, ఇక్కడ బోట్ వెళ్తుంది. ఇది వచ్చేసి స్పీడ్ బోట్.
కిందకి వెళ్తూ ఉంటే రేకులు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నందీశ్వరుడు అలాగే చిన్న శివలింగము ఉందన్నమాట. అక్కడ నీడ కూడా ఉంది, వెళ్ళి కూర్చుందాము. ఎండకు అసలు మండిపోతుందన్నమాట. ఇప్పుడు టైం 1, 1:30 అలా అవుతుంది. ఎండకు తట్టుకోలేకపోతున్నాము. ఈ టైంలో బోటింగ్ అంటే కూడా మరి ఎలా ఉంటుందో చూడాలి.
మా వాళ్ళందరూ బోట్ ఎక్కాలని చెప్పేసి పిల్లలు గొడవ చేస్తున్నారు. సో మరి బోట్ ఎక్కుతాం అనుకుంటున్నాం. స్పీడ్ బోట్ ఎక్కుతారా లేకపోతే నార్మల్గా ఆ బోట్ ఎక్కుదామా? స్పీడ్ బోటేనా? ఓకే. చాలా మంచి హుషారుగా ఉన్నారు మా వాళ్ళందరూ. ఒక అతను బోట్ తీస్తున్నాడు చూడండి, చేపలు పట్టే వాళ్ళు అనుకుంటా కదా. ట్రైన్ వెళ్తాను చూడండి. ఇదిగోండి ట్రైన్.
మనం ఏ ప్లేస్కి తీసుకెళ్ళి ఏం కొనిచ్చినా వాళ్ళకి హ్యాపీనెస్ రాదు, కానీ వాళ్ళకి కావాల్సింది కనిపిస్తే బోల్డ్ అంత హ్యాపీ అవుతారు పిల్లలు. చాలామంది పిల్లలకి ట్రైన్ పిచ్చి ఉంటుంది. ట్రైన్ని చూడగానే ఓ తెగ సంతోషపడుతూ ఉంటారు. అందులో మా లవ్లీ డింపుల్ అయితే ఇంకొంచెం ఎక్కువ.
డింపు, అరే ట్రైన్ చూసారా? ట్రైన్
నిజంగానే ఆ బ్రిడ్జ్ మీద ట్రైన్ వెళ్తుంటే చాలా పెద్దగా అనిపించింది ట్రైను. పిల్లలకన్నీ భలే తెలిసిపోతాయి అన్నీ కూడా. నెక్స్ట్ బోటింగ్కి వెళ్తున్నాం. పెద్దవాళ్ళకైతే 70 రూపీస్ అట, పిల్లలకైతే 50 రూపీస్. బోట్ రావాలంట, సో బోట్ కోసం వెయిట్ చేస్తున్నాము. మేము రావడానికి ముందే బోట్ వెళ్ళిపోయింది, సో వెయిట్ చేయాలి. బోట్ రావడానికి ఎలాగో టైం ఉంది కాబట్టి మా ఆయన్ని ఇటువైపు నుంచి తీయి, అటువైపు నుంచి తీయి అని చెప్పేసి చావ కొడుతున్నా.
అంతే చాలు, క్లిప్ నేను చాలా తీసా.
బోట్ వచ్చేస్తుంది చూడండి, స్లోగా ఆపుతున్నారు. ఇంకా ఆగిన తర్వాత ఎక్కడమే. పిల్లలంతా కూడా భలే క్యూ కట్టారు. వాళ్ళకి నచ్చినవి చేస్తున్నాం కదా, ఎలాంటి రూల్స్ అయినా ఫాలో అయిపోతారు.
స్లోగా స్లోగా.
ఒక చోట కూర్చోండి. ఇటు వెళ్దామా, బ్యాక్ వెళ్దామా? సరే కూర్చోండి కూర్చోండి.
డింపుల్ ఇక్కడ రండి రా.
ఇందాక ట్రైన్ వెళ్ళిన బ్రిడ్జ్ చూపించా కదా, అక్కడ నుండి వెనక సి షేప్లో బ్రిడ్జ్ కనపడుతుంది కదా, అంతవరకు ఒక రౌండ్ వేస్తారట. ఈ దారి మధ్యలో గోదావరికి హారతి ఇచ్చే ప్లేస్ కూడా ఉందంట, సో అది కూడా చూస్తాము.
హాయ్
డింపుల్ వెళ్ళి ముందుకొచ్చింది డ్రైవర్ పక్కన, అస్సలు భయం లేదు, భలేగా చూస్తుంది వాటర్నంతా కూడా.
డింపుల్.
వెడల్పు ఎంత ఉంటుంది ఇక్కడ గోదావరి? వెడల్పు 4 కిలోమీటర్ల. ధవళేశ్వరం అంటే అదే
ఇంకా ముందుకా ధవళేశ్వరం? ఇంకా ముందుకా?
సముద్రం ఇటుందా ఇటా?
ఆహా. మామూలుగా ఈ బ్రిడ్జ్ ఇది మామూలుగా ట్రైన్లో వెళ్ళడానికి, పైన బస్సులు అవి వెళ్ళడానికి.
సముద్రం ఇటా?
ఆహా.
కొవ్వూరు.
ఆహా. ట్రైన్ వెళ్తుందిరా. బాయ్ చెప్పారా? బాయ్. అదిగబ్బా.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ఇది వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఆ కాలంలో కట్టిన బ్రిడ్జ్ అన్నమాట. అది అవతలదొచ్చి ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన బ్రిడ్జ్ అంట. ఇది ఓల్డ్ బ్రిడ్జ్.
అమ్మా, అవతల దీని మీద పోనీయట్లేదు రోడ్డు సరిగ్గా పాత టైప్.
వాళ్ళని ఒకసారి చూడు.
గోదావరి బ్రిడ్జా మజాకానా? మరి ప్లేస్ చూడండి ఎంత బాగుందో. రెండు బ్రిడ్జీల మధ్య ఈ ప్లేసు నిజంగా చాలా సినిమాలు తీశారంట ఇక్కడ. ఇలా ఈ బ్రిడ్జిని నీళ్ళని చూస్తూ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది సీనరీ అయితే. ఇక్కడ వరకు బోటు చాలా ఫాస్ట్గా తీసుకొస్తారు. ఈ బ్రిడ్జి దగ్గరికి రాగానే చాలా స్లో చేస్తారనమాట. ఎందుకంటే ఈ సీనరీ అంతా కూడా చాలా బాగుంటుందట. మరి నేచర్ని ఎంజాయ్ చేయాలనుకుంటే మనకి ఇక్కడ ఒక 10 మినిట్స్ టైం ఇచ్చి స్లో చేస్తారనమాట. ఈ బ్యూటిఫుల్ వ్యూ అంతా చూస్తుంటే కన్నులకు పండుగే పండుగ, ఎంత బాగుందో. మన నేచర్ మనకి గొప్ప ఆస్తుల్నిచ్చింది, వీటిని తిరిగి కాపాడుకోవడం కూడా మనదే బాధ్యత. నిజంగా చూడటానికి ఎంత బాగుందంటే అది మాటల్లో చెప్పలేకుండా ఉన్నాను. నేచర్ని ఎంజాయ్ చేయాలంటే మన లైఫ్ మొత్తం ఇలాంటి ట్రిప్పులు వేసినా కూడా మనం వీటన్నిటిని కవర్ చేయలేమేమో అనిపిస్తుంది. ఈ బోటు మధ్యలో ఈ బోరు కనిపించింది. మరి ఈ బోర్ని ఎందుకు ఉపయోగిస్తారనేది నాకు తెలీదు, మీకేమన్నా తెలిస్తే నాకు చెప్పండి.
కదిలించుకు, నా చేతిలో మొబైల్ ఉంది. ఇంకంతే, గోదావరి మాతకి అర్పితం.
ఈ బ్రిడ్జి తర్వాత నెక్స్ట్ గోదావరి మాతకి హారతిచ్చే ప్లేస్ అనమాట. డైలీ 6:30కి హారతిస్తారట. ఇదిగోండి ఈ ప్లేసే. ఇక్కడ ఒక బోటు కనిపిస్తుంది కదా, అక్కడనమాట. కొంచెం క్లోజప్ చేస్తాను ముందుకెళ్ళిన తర్వాత చూడండి.
మామూలుగా మనోడే రెండుసార్లు చంద్రబాబు నాయుడు ఉండడం ఉంది బాటరీ బాగా అయినా ఆడుతుంది కాబట్టి ఆ మాత్రం మెయింటైన్ చేస్తున్నారు.
మనం ఇప్పుడు రిటర్న్లో ఉన్నాము. ఇలా వెళ్ళేటప్పుడే గోదావరి మాతకి హారతిచ్చే ప్లేస్ చూపించుకొని మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడ వదిలేస్తారు. ఇంకా చిన్నగా ఆకలి స్టార్ట్ అయిపోయింది, ఇంటికెళ్ళి తినేసేయాలి. ఇక్కడ భోగి రోజు నుండే నాన్ వెజ్ తింటారట. మరి ఇంట్లో మా వాళ్ళు ఏం వెరైటీస్ చేశారో వెళ్ళి చూడాలి.
హాయ్.
మరి అరటి ఆకులో భోజనం అమృతంలా ఉంటుందంటారు. సో ట్రై చేద్దాము. దీనికి తోడు రకరకాల వంటలు ఉన్నాయి. వండేసి పాపం వాళ్ళే వడ్డిస్తున్నారు.
ఏంటి ఏమేమి స్పెషల్స్ చేశారు ఈరోజు?
ఈరోజు నాటుకోడి ఫిష్.
నాటుకోడి. ఇప్పుడు వేసేదేంటి నాటుకోడా?
ఇది నాటుకోడి.
ఆహా, గారెల్లోకి నాటుకోడి.
ఏనమ్మా?
ఈయనే మా సీనన్న. అందరికీ ఎంత చక్కగా వడ్డిస్తున్నారో చూడండి. చిన్న పెద్ద తేడా లేకుండా చాలా అభిమానంగా చూసుకుంటారు.
భోజనాలు భోజనాలు,
నన్ను అడుగు కావాలంటే, ఓకేనా?
భోగి స్పెషల్ భోజనాలు.
నాటుకోడైనా?
రాముడి పక్కన సీతల, అన్న పక్కన వదిన అనమాట రైస్ వడ్డిస్తుంది. నిజంగా వాళ్ళిద్దరూ సీతారాముల్లాగా ఉంటారు. వచ్చిన వాళ్ళను కూడా అలానే మర్యాదగా అభిమానంగా చూసుకుంటారు.
వెజ్ బిర్యానీ ఎవరు చేశారు?
అది మెత్తగా ఉన్నాయి చూడాలి.
ఆహా, అందుకే నేను ఆ గిన్నె తీసుకున్నారు.
చాలా.
రోజు
ఇది నార్మల్ రైసే.
నువ్వేం వండావు అంటున్నా.
ఆగు.
అందరు తిన్నారు కదా, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఒకసారి. ఆ?
చికెన్ అయితే సూపర్ ఉంది.
ఆ?
చికెన్ అయితే సూపర్ ఉంది.
పిల్లలు మీరు
గారే నాటుకోడి కాంబినేషన్.
ఫిష్ కూడా చేశారు కదా. గారే నాటుకోడి ఎప్పుడు ఎవర్ గ్రీన్ అది కదా.
భోజనాలు అయిపోయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ పిల్లలందరికీ కూడా భోగిపళ్ళు పోస్తాము. ఈ భోగిపళ్ళ కార్యక్రమాన్ని రాజమండ్రికి దగ్గరలో ఉన్న మడికిలో అనుకుంటున్నాము. మడికి అనగానే ఐడియా రాకపోవచ్చు. ఇక్కడ కడియం నర్సరీలు ఫేమస్ కదా, మరి దానికి దగ్గరలో అనమాట ఈ ఊరు. ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. కింద నేలను అలికేసి ముగ్గేసి గొబ్బెమ్మను పెట్టారనమాట. తర్వాత దీపారాధన చేస్తున్నారు.
హాయ్ గొబ్బెమ్మ.
తన పేరు వాణి అనమాట, సీనన్న వాళ్ళ తమ్ముడి వైఫ్. తక్కువ టైంలోనే చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యాము.
చెప్పకండి, చెప్పొద్దు.
నేను చెప్పేసాను ఆల్రెడీ.
పేడ కాదమ్మా, మట్టితో చేసి పెట్టారు
గొబ్బెమ్మలు.
గొబ్బెమ్మలు.
భోగిపళ్ళు పోసే కార్యక్రమం అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా. సో అందుకని చెప్పి నేను వీడియో కొంచెం లెంతీ అయినా కూడా అలా తీస్తూ ఉన్నాను.
ఇదేంటంటే ఆవు పేడ.
ఇలా పిల్లలందరూ గొబ్బెమ్మలు పెట్టిన తర్వాత పూజ చేసి నమస్కరించుకోవాలట.
ఏయ్ కివి, అకి అకి
అక్కి అక్షి
ఏంది ఇంతమంది వచ్చారు ఒకేసారి?
గొబ్బెమ్మ ఎలా వచ్చిందో చూసాను ప్రస్తుతానికి.
దేవుడు
మరి అది కుమారి గారిని వేసుకుని వచ్చేవాల్సిన కార్లోని.
భోగిపళ్ళు ఇంతవరకు మా లవ్లీ డింపుల్కి అయితే పోయలేదు. నాకు కూడా ఇది ఫస్ట్ టైం అనమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నా ఎంత బాగుందో భోగిపళ్ళు పోసే కార్యక్రమం. ఇంకా మా వాళ్ళకి ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. ప్రతిదీ మాకు ఇక్కడ కొత్తగా అనిపిస్తుంది. ఈ భోగిపళ్ళలో ముఖ్యంగా బంతిపూలు, రెక్కలు, అలాగే చిల్లర నాణ్యాలు, చెరుకు గడలు, కొంతమంది శనగలు కూడా కలుపుతారట. ఇలా అన్నీ కలిపిన రేగుపండ్లను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. మీకు ఇంకో విషయం చెప్పనా, రేగుపళ్లను బద్రీఫలం కూడా అంటారు. మరి మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి.
sankranthi పండగొచ్చే గొబ్బియ్యలో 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 sankranthi పండగొచ్చే గొబ్బియ్యలో. సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యలో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యలో, సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యలో.
ఇలా ఆటపాటల తర్వాత పిల్లలందరినీ కూర్చోబెట్టి పెద్దవాళ్ళు అక్షింతలు వేయాలి. తర్వాత మనం ఏర్పాటు చేసిన తాంబూలాలను పిల్లల చేత ఇప్పిస్తారు.
మామ చందమామ కూతుళ్ళు నీలగిరి భామలు, నీలగిరి భామలకు నిత్యమల్లె తోట, నిత్యమల్లె తోటలో నిమ్మల బావి, నిమ్మల బావికి మల్లెల తాడు, మల్లెల తాడుకి బుడుగు బుడుగు చెంబు, బుడుగు బుడుగు చెంబుకి పేడ ముద్ద దిష్టి, పేడ ముద్ద దిష్టికి పెసరపప్పు నైవేద్యం.
ఛార్జింగ్ అయిపోయిందా?
ఇది ఎక్కడ వస్తుంది?
మనకి రావట్లేదన్నా. మీ ఇద్దరు ఉండే తర్వాత.
పట్టుకో. అవి వేరు.
ఇలా భోగి పండగ అయిపోగానే నెక్స్ట్ డే నుండే సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి వచ్చి మకర రాశిలోకి అడుగు పెడతాడట. ముఖ్యంగా sankranthini సూర్యుని పండగ అని కూడా అంటారు. ఎందుకు భోగి పళ్ళలో రేగిపండునే తీసుకుంటారు అంటే, నేను చెప్పాను కదా సూర్యుడి పండుగ అని. మరి సూర్యుడికి దగ్గరగా ఉండే, అంటే పండు గుండ్రంగా ఉండి ఎర్రని రంగులో ఉంటుంది కాబట్టి సూర్యుడికి పోలికగా దీన్ని తీసుకుంటారు. మరి రేగి పండ్లకు బదరీఫలం అని పేరు ఎలా వచ్చిందంటే దానికి ఒక స్టోరీ ఉంది, అది నేను చెప్తాను. బదరికావనంలో శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులందరూ కలిసి తపస్సు చేశారట, ఘోరమైన తపస్సు. సో అప్పుడు దేవతలంతా కలిసి రేగి పండ్లను వాళ్ళ తలల మీద కురిపించారట అక్షంతలుగా. సో అప్పటి నుంచి కూడా వాటిని బదిరీ ఫలాలు అని పేరు వచ్చింది. సో అప్పటి నుండి కూడా ఈ బదిరీ ఫలాలు అంటే రేగిపళ్లను భోగి పండ్లుగా ఉపయోగిస్తే పిల్లలకు మంచి ఆశీస్సులు అందుతాయని చెప్పి అప్పటి నుండి నమ్మకం.
వాటితో వడియాలు కూడా పెట్టుకుంటారు, రేగుడియాలు.
అవి దొరుకుతాయా?
దొరుకుతాయి రేగుడియాలు, ఉంటాయి, దొరుకుతాయి.
దొరుకుతాయా?
అది మనం సొంతంగా చేసు
ఆహా! రేగు వడియాలు కాకుండా తినేదానికి ఉంటాయి కదా ఇట్లా.
అదే అచ్చు కింద చేస్తారు, దాన్నే రేగుడియం అంటారు.
ఆ! అచ్చులాగా అవి.
కానీ అది మనమే చేసుకుంటేనే మంచిది.
అవి వీళ్ళ ఆఫీస్‌లో ఎవరో ఇచ్చారంట. అసలు అది ఫస్ట్ టైం అనమాట టేస్ట్ చూడటం.
అవునా? <chuckles> రేగుడియాలు అచ్చు మనం చేసుకుంటే బెటర్.
మళ్ళీ మాకు దొరకలేదు అవి.
అది పచ్చల్లా చేసి దాన్ని అచ్చు కింద చేసి రౌండ్గా ఎండబెడతారు. చాలా ప్రాసెస్ అది యాక్చువల్గా. బెల్లం, చింతపండు ముందు ఒక్కొక్కటి.
శాస్త్ర క్యాచ్.
అన్న నైట్ కూడా ఉంటాయి అక్కడ. ఏముంటాయి?
ఈ భోగిపళ్ళు 12 సంవత్సరాల పిల్లలందరికీ కూడా పోయొచ్చు. దీనివలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి అంతా పోయి వాళ్ళు యాక్టివ్గా ఉంటారట.
అదే అంటే వీళ్ళు లేట్ అయిపోతుంది కదా ఇప్పుడు, రేపు ఎలాగో ఎల్లుండి వెళ్తాం కదా అంటున్నారు.
అంతేకాకుండా తల మీద రేగుపళ్ళు పోయడం వల్ల తలపైన ఉన్న బ్రహ్మరంధ్రం అనేది యాక్టివ్ అయ్యి పిల్లలకు జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరుగుతుందట.
అవునవును, ఇంట్లో భోజనాలు అంతా అయ్యేసరికి 4 నుంచి 4, 4:30. పిల్లలకేమో కొన్ని తెలిసిపోతుంది మనకి, ఏది తీగ ఉంటది ఏది పుల్లగా ఉన్నది కూడా తెలుస్తుంది. భోగి పళ్ళ కార్యక్రమం
సమాప్తం.
చిమ్మ చీకటిలో లైట్ ఓలా బైక్ వెలుగులో.
మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారా? ఎలా ఉందో కార్యక్రమం, ఎలా జరిగిందో?
కొత్తగా వచ్చిన వాళ్ళే చేయండి.
కొత్తగా వచ్చిన చేయాలి గీత ఫస్ట్.
పట్టలేదమ్మా.
వాళ్ళ చేత ఇప్పించండి, వాళ్ళ చేత ఇప్పించండి అంతే.
బాగుందమ్మా. పట్టుకోండి పట్టుకోండి, ఊరే పట్టుకోండి, ఏం కాదు.
పిల్లల చేత ఇప్పిస్తారు.
అరే తీయకూడదు, పట్టుకోండి, అమ్మ వాళ్ళకి ఇవ్వాలి.
తీస్తున్నా.
Ready, okay done. లేలే.
వస్తుంది వస్తుంది. రండి ఎవరైనా.
Okay next.
Okay super. Aunty వచ్చేయండి మాదిగా ఉంది. ఇటు చూడు తేజ.
Okay okay, right right.
Vaishnavi next. రా మనకే వచ్చే. ఓ మొత్తానికి నీ మనవరాల దగ్గరే అది తీసుకోవాలని ఉంది రా.
అది ఇస్తుందో ఇవ్వదో ఇప్పుడు అది
<laughs> అది ఇచ్చే.
నాకు ఇచ్చారు, నీకెందుకు ఇవ్వాలంటారు?
నువ్వు అడ్డొద్దాము కెమెరాకి.
ఓకే అండి, ఓకే అయిపోయింది. ఇవ్వరా, వాడు ఇవ్వట్లేదు.
ఈ విధంగా sankranthi లో మొదటి రోజు అయిన భోగి పండగ భోగి మంటలతో స్టార్ట్ అయ్యి ఇలా భోగి పళ్ళతో కంప్లీట్ అయిపోయింది. మ్యాక్సిమం డే మార్నింగ్ నుండి కూడా ఈవినింగ్ ఇప్పుడు కంప్లీట్ అయిపోయేంత వరకు నేను వీడియో మీకు చూపించాను. నాకు తెలిసి భోగి పళ్ళ కార్యక్రమం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి నెక్స్ట్ వీడియోలో sankranthi కనుమ ఎలా జరుపుకున్నాము, అలాగే కోడిపందాలకు వెళ్ళాము, మరి అక్కడ ఏర్పాట్లు అవన్నీ కూడా ఎలా ఉన్నాయనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Until then bye bye.